హాయ్ అండి, నమస్తే. Welcome back to Amma cute channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ కర్రీ. నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుందండి. అండ్ మళ్ళీ మళ్ళీ కర్రీని చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ బగారా రైస్ అండి. అదే కాకుండా రైస్ రోటీలకు కూడా ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని మనం మ్యారినేట్ చేయాలండి. ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది సరిపడినంత వేసుకోండి. 2 స్పూన్ల కారం, పావు స్పూన్ పసుపు, పావు కప్పు వరకు పెరుగు అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని బాగా కలపండి. ఈ ఉప్పు కారం మొత్తం చికెన్కి పట్టే విధంగా బాగా కలపండి మసాజ్ చేస్తూ. ఇలా కలిపిన దాన్ని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఓకేనండి. సో ఇలా చేయడం వల్ల మనకి చికెన్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి. సో స్కిప్ చేయొద్దు. మూత పెట్టి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నెక్స్ట్ మసాలా కోసం చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో చిన్న ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, 3 ఇలాచి, నెక్స్ట్ ఒక అనాస పువ్వు హాఫ్ వేసుకోండి, 2 బిర్యానీ ఆకులు, అదేవిధంగా 1 స్పూన్ పుచ్చగింజలు, నెక్స్ట్ ఒక 10 జీడిపప్పు పలుకులు వేసుకోండి, 2 స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, 1 స్పూన్ గసగసాలు, 2 స్పూన్ల ధనియాలండి. ఆల్రెడీ వేసాను, అక్కడ స్కిప్ అయింది. 1 స్పూన్ జీలకర్ర వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని ఒక కప్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. కర్రీ కోసం కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 కప్ వరకు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఇవి వచ్చేసి ఒక 4 మీడియం సైజ్ ఉల్లిపాయలండి. అందులోనే 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక బిర్యానీ ఆకు వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఓకేనండి. సో మంట లో ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ని బాగా మగ్గించుకోవాలండి. మనకి ఆనియన్స్ అనేవి బాగా మెత్తగా రావాలన్నమాట. ఓకేనా. సో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి పచ్చివాసన పోయే వరకు. ఓకేనండి. సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత అందులో మనం టమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక పెద్ద టమాటోని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటిని కూడా వేసుకోండి. ఓకేనండి. వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోండి లైట్గా. ఆల్రెడీ మనం చికెన్లో సాల్ట్ కలిపాం కదా, సో ఇందులో కొద్దిగా తగ్గించి వేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా కలపండి. సో మనకి టమాటా ముక్కలు అనేవి ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టి ముక్కలు మగ్గించుకోండి. ఈ విధంగా టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలుపుకుని మ్యారినేట్ చేసినటువంటి చికెన్ని వేసుకోండి. చికెన్ మొత్తాన్ని వేసుకుని బాగా కలపండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి చికెన్ని 2 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ ఉండండి.
నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుతూ ఉండండి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో చికెన్ని మగ్గించండి. సో చికెన్లోని వాటర్ అనేది బయటకు వచ్చి చికెన్ అనేది బాగా ఉడుకుతుందండి. ఒక 3 మినిట్స్ తర్వాత చికెన్లోని వాటర్ అనేది బయటకు వచ్చింది కదండి. ఆ టైంలో కొద్దిగా కొత్తిమీర ఉంటే కరివేపాకు కూడా వేసుకుని బాగా కలిపి ఒక 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోండి. సో మనకి కొద్దిగా కర్రీ అనేది దగ్గరగా వచ్చింది కదండి. ఈ టైంలో మనం ఆల్రెడీ మిక్సీ పట్టినటువంటి మసాలా పేస్ట్ని వేసుకుని బాగా కలపండి. సో మసాలా అనేది పచ్చి వాసన వస్తుంది కదండి, ఆ పచ్చి వాసన పోయే వరకు ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండండి. సో మసాలా మొత్తం చికెన్కి పట్టే విధంగా బాగా కలపండి. ఓకేనండి. సో ఈ స్టేజ్లోనే ఒకసారి మీకు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఓకేనా. ఈ విధంగా మొత్తం మసాలా కలిపిన తర్వాత మీకు కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే వేసుకోండి. సో కారం లైట్గా సాల్ట్ వేసానండి, నేను ఆల్రెడీ వేసిన సాల్ట్ అయితే సరిపోయింది. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి, సో గ్రేవీ కోసం మనం కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఓకేనా. సో మసాలా పేస్ట్ వేయగానే ఒక 3 మినిట్స్ పాటు అయితే మాత్రం బాగా ఫ్రై చేయాలండి. ఓకేనా. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు, హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో కర్రీని ఉడికించుకోండి. ఓకేనండి. సో కర్రీ అనేది మనకి దగ్గర అవుతుందండి. ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో కర్రీని ఉడికించండి. హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు కర్రీని మధ్యలో చెక్ చేస్తూ ఉండండి, మాడిపోయే ఛాన్స్ ఉంది. ఓకేనండి. సో మనకి ఇంకా వాటర్ కంటెంట్ అనేది ఉంది కదా, సో మూత పెట్టి ఇంకొక 1 మినిట్ పాటు కర్రీని ఉడికించుకోండి. ఫైనల్గా మనకి చికెన్ కర్రీ రెడీ అండి. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.